మన పురాణాల్లో అర్జునుడు ఎంత పెద్ద ధనుర్ధారి అంటే అతని ముందు దేవదత్తలు సైతం కూడా నిలవరు. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో పరశురాముని ప్రియమైన శిష్యులైన భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వాళ్ళతో కూడా అస్సలు భయపడకుండా విజయాన్ని పొందాడు. అంత పెద్ద వీరుడికి ఒక ప్రేమ కథ ఉంది. ఆ యువరాణి ఎవరో, అర్జునుడు మరియు ఆ యువరాణి ఎలా ప్రేమించుకున్నారో తెలుసుకుందాం. దానికన్నా ముందు మన ఛానల్ని కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేయకుండా డైరెక్ట్గా మ్యాటర్కి వద్దాం. కౌరవులు పాండవులు ద్రోణుడు దగ్గర నుంచి శిక్షణ తీసుకొని మళ్ళీ కౌరవులు పాండవులు వాళ్ళ హస్తినాపురం రాజ్యానికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్లకు ఒక పోటీ పెడతారు. ఆ పోటీ ఏంటంటే కౌరవులు పెద్దయిన దుర్యోధనుడు, పాండవులు ముగ్గురు యోధులకు భీముడు, అర్జునుడు, యుధిష్ఠిరుడు. పాండవులు ముగ్గురు దుర్యోధనుడితో ఒకరి వెంట ఒకరు యుద్ధం చేసుకోవాలి. మొదటిగా దుర్యోధనుడు, యుధిష్ఠిరుడు ఇద్దరు కొట్టుకుంటారు. ఈ యుద్ధంలో దుర్యోధనుడు విజయం పొందుతాడు. తర్వాత దుర్యోధనుడితో యుద్ధం చేయడానికి భీముడు వస్తాడు. వాళ్ళిద్దరూ చాలాసేపు ఘోరంగా కొట్టుకున్నారు. ఆ యుద్ధంలో రక్తం రాకుండా కొట్టుకోవాలి. ఎవరైతే రక్తం వచ్చినట్టు కొడతారో అతను ఓడిపోతాడు అని ఒక రూల్ ఉండేది. అలా భీముడు దుర్యోధనుడికి రక్తం వచ్చేలా కొట్టాడు. దానితో భీముడు ఓడిపోతాడు. తర్వాత అర్జునుడు తన ధనుస్సు తీసుకుని వస్తాడు. అర్జునుడు మరియు దుర్యోధనుడు కొద్దిసేపు పాటు యుద్ధం చేసుకుంటారు. అప్పుడు అర్జునుడు తన ధనుస్సుతో దుర్యోధనుడికి ఓడించాడు. దానితో అర్జునుడు విజయం పొందాడు. అప్పటికి సూర్యోదయం అయిపోయింది. ఆ రాత్రి కౌరవులు మరియు పాండవులు చిన్న విందు చేసుకున్నారు. అప్పుడు చాలా మంది కౌరవుల పాండవుల చుట్టాలు వచ్చారు. వాళ్ళలో కృష్ణుడు సోదరి సుభద్ర కూడా వచ్చింది. కృష్ణుడికి పాండవులు ఏం సంబంధంలో తెలుసుకుందాం. కృష్ణుడికి సొంత మేనత్త పాండవుల అమ్మ కుంతీదేవి. ఆ రాత్రి సుభద్ర అర్జునుడికి మొదటిసారి చూడగానే ప్రేమలో పడిపోయింది. అప్పుడు అర్జునుడితో సుభద్ర మాట్లాడింది. అలా మాట్లాడుతున్నప్పుడు అర్జునుడికి భీముడు పిలవడంతో వెళ్ళిపోయాడు. అప్పుడు తెల్లవారుజామున సుభద్ర నేను ద్వారకకు వెళ్తా అత్తమ్మ అని కుంతీదేవి అంటుంది. ఒకదాని వెళ్ళకు, అర్జునుడికి నీతో పాటు పంపిస్తా అని చెప్పింది కుంతీదేవి. అలా అర్జునుడు సుభద్ర ఇద్దరు కలిసి ద్వారకకు పోతారు. దారిలో వాళ్ళిద్దరు చాలా మాట్లాడతారు. అప్పుడు అర్జునుడు సుభద్రకు ద్వారకలో తన ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోతాడు. తర్వాత ఐదుగురు పాండవులు ద్రౌపదికి వివాహం చేసుకున్నారు. ఐదుగురు పాండవులు ఒకటి ద్రౌపదికి ఎందుకు పెళ్లి చేసుకున్నారో తెలుసా? దానిపైన ఒక వీడియో చేస్తాను, ఒకసారి చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ద్రౌపదికి పాండవులు వివాహం ఆడాక ఒక గదిలో యుధిష్ఠిరుడు ద్రౌపది ఇద్దరు పాచికలు ఆడుతున్నారు. ద్రౌపది పాండవులు ఎవరో ఒకరితో ఒక గదిలో ఉంటే ద్రౌపది ఆజ్ఞ లేకుండా మిగతా వాళ్ళు ఎవరు ఆ గదిలో పోకూడదు. అలా పోతే ఒక సంవత్సరం పాటు వనవాసం ఉండాలి అని చెప్పారు. ఆ రూల్ ద్రౌపదికి వివాహం ఆడినప్పుడు పెడతారు. అలా ద్రౌపది మరియు యుధిష్ఠిరుడు ఒక గదిలో పాచికలు ఆడుతున్నప్పుడు హస్తినాపురంలో నుంచి పాండవులు ఉండే ఇంద్రప్రస్థం అనే రాజ్యానికి ఒక వంద గోవులు వస్తున్నాయి. ఆ గోవులకి తక్షకుడు అనే రాక్షసుడు ఆ గోవులను దొంగిలించాడు. ఆ గోవులను విడిపించడానికి అర్జునుడు తక్షకుడు దగ్గర వెళ్ళి అతనికి ఓడించి ఆ గోవులను విడిపించాలని అనుకున్నాడు. కానీ అర్జునుడు ధనస్సు యుధిష్ఠిరుడు మరియు ద్రౌపది ఇద్దరు ఉన్న గదిలో ఉంటుంది. అర్జునుడు వాళ్ళ గదిలో ద్రౌపది ఆజ్ఞ లేకుండా వెళ్ళి ఆ ధనస్సు తీసుకొచ్చాడు. అందుకే ద్రౌపది ఆజ్ఞ లేకుండా వెళ్ళాడని అర్జునుడు ఒక సంవత్సరం పాటు వనవాసానికి వెళ్ళిపోతాడు. అప్పుడు అర్జునుడు ద్వారకా వైపు వనవాసంలో ఉన్న అర్జునుడు అక్కడ ఒక గుడిలో ధ్యానంలో ఉంటాడు. అప్పుడు దుర్యోధనుడితో సుభద్రకు పెళ్లి చేయాలని మాట్లాడుతున్నారు.
తర్వాత పెళ్లికి ఏర్పాటు చేశారు. పెళ్లి మండపంలో అందరూ వచ్చేశారు. కానీ సుభద్రకు దుర్యోధనుడితో పెళ్లి ఇష్టం లేదు. అప్పుడు సుభద్రకు కృష్ణుడితో, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు సోదరా, నేను మన మేనత్త కొడుకు అర్జునుడిని ప్రేమిస్తున్నా అని చెప్పింది. కృష్ణుడు ఇప్పుడు పెళ్లి దుర్యోధనుడితో కుదిరింది కదా, పెళ్లికి ఇంకా కొన్ని నిమిషాలు మాత్రమే ఉన్నాయి అన్నాడు. కృష్ణుడు సుభద్ర నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని కృష్ణుడితో చెప్పి ఏడవడం మొదలుపెట్టింది. అక్కడే పక్కన ఉన్న గుడిలో నుంచి ధ్యానం చేస్తున్న అర్జునుడిని కృష్ణుడు తీసుకొస్తాడు. కృష్ణుడు అర్జునుడిని సుభద్రను తీసుకెళ్లి పెళ్లి చేసుకొని అన్నాడు. కానీ అర్జునుడు దానికి నిరాకరించాడు. ఎందుకంటే దుర్యోధనుడు నాకు జ్యేష్ఠుడు, అతన్ని కాబోయే ప్రియురాలిని నేను తీసుకెళ్లి వివాహం ఆడితే అతను నా మీద శత్రుత్వం పెంచుకుంటాడు, నేను అలా చేయను మాధవ అని కృష్ణుడితో అర్జునుడు అంటాడు. అప్పుడు సుభద్ర నేను అర్జునుడిని తీసుకెళ్లి పెళ్లి చేసుకోవచ్చా అని కృష్ణుడితో చెప్పింది. కృష్ణుడు తప్పకుండా చేసుకోవచ్చు అని అన్నాడు. అప్పుడు సుభద్ర అర్జునుడికి ఒక గుడిలో తీసుకెళ్లి వివాహం ఆడింది. వివాహం ఆడాక మళ్ళీ అర్జునుడు మరియు సుభద్ర వెనక్కి వచ్చేస్తారు. వాళ్ళని చూసి కౌరవులు అంతా అర్జునుడి మీద శత్రుత్వం పెంచుకుంటారు. అప్పుడు అర్జునుడు సుభద్ర ఇంద్రప్రస్థానికి తీసుకెళ్లి అక్కడ వాళ్లకు ద్రౌపది అర్జునుడు సుభద్రను ద్రౌపది వాళ్ళ భవనంలో రానివ్వలేదు. ఎందుకంటే ద్రౌపదికి ఒక్క మాట చెప్పకుండా అర్జునుడు సుభద్రను పెళ్లి చేసుకున్నాడని. ఎలాగోలా ద్రౌపదికి బతిమాలి భవనంలో అర్జునుడు మరియు సుభద్ర ఇద్దరు కుడికాలు పెట్టి వచ్చేశారు. అలా అర్జునుడుకు మరియు సుభద్రకు పుట్టినవాడే అభిమన్యుడు. అభిమన్యుడు ఎంతటి వీరుడు అంటే అతనికి భయం ఏంటో కూడా తెలియదు. కురుక్షేత్ర యుద్ధంలో మహామహితాత్మ భీష్ముడితో కూడా అసలు తగ్గకుండా యుద్ధం చేశాడు. అంతటి గొప్ప వీరుడికి ఒక యోధుడు చంపేశాడు. అతను ఎవరో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతే గాయస్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.